ఫ్రెండ్స్, ధ్యాన జగత్తు మ్యాగజైన్ అనేది చాలా అద్భుతమైనటువంటి మ్యాగజైన్. చాలా సరళంగా అందరికీ అర్థమయ్యే విధంగా సార్ కాన్సెప్ట్స్ కానీ, ఎక్స్పీరియన్సెస్ కానీ, న్యూ ఏజ్ స్పిరిచువాలిటీ కానీ అందరికీ అర్థమయ్యేటట్టు చక్కగా ఉంటుంది. మనందరికీ కూడా మళ్ళీ మోక్షం కావాలి, ముక్తి కావాలి. కానీ ఒక గంట ధ్యానం చేయి చెయ్యము మనం, ఒక వందలు పెట్టి మ్యాగజైన్ కొనుక్కుని చదవలేము మనం, కానీ బుద్ధులు అయిపోవాలనుకుంటూ ఉంటాం. సో సాధన అంటే ఒక ధ్యానం ఒకటే కాదు ఫ్రెండ్స్. మరి ఇవన్నీ కూడా పత్రిగారు చెప్పినటువంటి ధ్యానం కానీ, స్వాధ్యాయం కానీ, సజ్జన సాంగత్యం కానీ, ధ్యాన ప్రచారం, ఇవి సాధన అంటే. ఒక్క కూర్చుని ఒక్క ధ్యానం చేయడం ఒక్కటే సాధన కాదు. మరి అందరం కూడా కనీసం పత్రిగారి పుస్తకాలు కూడా చదవం సరిగ్గా మనం. పత్రిగారి పుస్తకాలు బాగా చదువుదాం. ధ్యాన జగత్ మ్యాగజైన్ని అందరం కూడా సబ్స్క్రైబ్ చేసుకుందాం. ఒక రెండు మ్యాగజైన్స్ తెప్పించుకుని ఒకటి వేరే వాళ్ళకి ఇద్దాం, ఒకటి మన దగ్గర ఉంచుకుందాం. మరి కేశరాజు గారు గట్టిగా క్లాప్స్ చేసుకుందాం. ఎందుకంటే ఆయన ఆ వయసులో కూడా దాన్ని ఆయన భుజ భుజస్కంధాల మీద వేసుకుని దాన్ని నడిపిస్తున్నందుకు. ఎందుకంటే ఒక మనిషి నిలబడితేనే అది ఏ కార్యక్రమమైనా జరుగుతుంది, ఎవరో ఒకళ్ళు సపోర్ట్ కొంతవరకు చేయగలుగుతారు. ముందు నిలబడేవాళ్ళు కావాలి. అందుకు మరి ధ్యాన జగత్ మ్యాగజైన్ని నడిపిస్తున్నటువంటి కేశరాజు గారి గట్టి క్లాప్స్ చేసుకుందాం. Thank you.